కడకు కానివాడయ్యాడా తల్లి? అవునులే, 16 సంవత్సరాలు పెంచి పెళ్లి చేసి అత్తవారింటికి పంపించిన కన్న బిడ్డలపై మమకారాన్ని చంపుకోలేని నాలాంటి తండ్రులకు తప్పని కడగళ్ళు తల్లి, తప్పని కడగళ్ళు. ఆడపిల్లంటే ఆళ్ళ పిల్లే అని రుజువు చేశావు తల్లి, రుజువు చేశావు. ఏమే వెంకమ్మ, కన్న తండ్రిగా నా బిడ్డకు తెచ్చిన పసుపు కుంకాలు నా బిడ్డకు దక్కకుండా చేయాలనుకున్నావు. కానీ నీవు దూరం చేయాలనుకున్న నా ఈ పుట్టింటి పసుపు కుంకాలు ఈ కలియుగం ఉన్నంత వరకు ఉంటాయే, శాశ్వతంగా ఉంటాయి. కన్న బిడ్డ కళ్ళెదుటే ఉన్నా అమ్మా అని పిలుచుకోలేక నేను ఎలా పరితపిస్తున్నాను, నిన్ను నీ కన్న బిడ్డలే ఛీ ఛీ అని చీదరించుకున్న రోజున ఈ మమకారం విలువేమిటో నీకు తెలుస్తుంది. ఈ కన్న తండ్రి ఆవేదన ఏమిటో నీకు అప్పుడు అర్థమవుతుంది. ఏనాడు కంట తడిపెట్టి ఎరుగని నా బిడ్డ కన్నీరు గార్చిన ఈ ఇంట్లో కరువు కాటకాలతో తల్లడిల్లే రోజు వస్తుంది. అప్పుడు తెలుస్తుంది ఈ కన్న గుండె ఆవేదన ఏమిటో. అప్పుడు తెలుస్తుంది ఈ కొల్లా శివరామయ్య చౌదరి ఒక్కొక్క మాట ఒక్కొక్క శాపమై నిన్ను వెంటాడుతుంది. అప్పుడు తెలుస్తుంది ఈ కన్న గుండె ఆవేదన ఏమిటో.
తెలుస్తుందిలే పోవయ్యా,
అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది, అప్పుడు తెలుస్తుంది.
పోవయ్యా.